ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మార్కండేయ మహర్షి ధర్మరాజుకి బ్రాహ్మణ ప్రభావం ఎలా ఉంటుంది అనేది చెబుతూ, దుందుమారుడు అనబడే రాజకుమారుడు జింక చర్మం కట్టుకున్నటువంటి ఒక మునికుమారుడిని జింక అనుకుని దాన్ని చంపేయడం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి తన తప్పుని, ఆ బ్రాహ్మణ ఆశ్రమానికి వెళ్ళి తన తప్పుని ఒప్పుకోవడంతో అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు, అసలు ఒక బ్రాహ్మణుడు ఏ రకంగా ఉండాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చెబుతూ, వాళ్ళు తినేటటువంటి ఆహారాన్ని గురించి, వాళ్ళు ఎటువంటి ఆహారాన్ని పరమేశ్వరుడికి నైవేద్యం పెడతారో అదే ఆహారాన్ని తీసుకుంటామని, ఇంకా ఈ అనుష్ఠానం చేసుకునే వాళ్ళ గురించి, మిగిలిన వాళ్ళ గురించి, మిగిలిన విషయాల గురించి కూడా చెబుతానని చెప్పడం జరుగుతోంది. అయితే అనుష్ఠానం చేసుకునే వాళ్ళు ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే నాలుకకి కడుపుకి చాలా వ్యతిరేకమైనటువంటి శత్రుత్వం ఉంటుందండి. ఈ రెండిటికి పరమశత్రుత్వం. చూడండి, నాలుకని ఎలా నియంత్రించాడో వాక్కు యందు అంత సత్యసంధత నిలబడుతుంది. నాలుకను నియంత్రించలేకుండా అన్ని రకాలైన ఆహారాన్ని తీసుకుంటే ఆ నోటి నుంచి స్వచ్ఛమైన వాక్కు వెలవడదు, నాలుక తిరగదు, సరిగ్గా ఉచ్చారణ కుదరదు, బండబారిపోతుంది. అది శరీరానికి అవసరమా అవసరం కాదా అన్నదానితో నాలుకకు సంబంధం ఉండదు, అంతే కదండి. ఇప్పుడు ఏదైనా మనం మామూలుగా సాత్వికమైన ఆహారం అంటే ఈ పళ్ళు లేకపోతే కూరగాయలు కూడా కమ్మగా వండుకున్నవి, మసాలాలు అవి వేసుకోకుండా ఉన్నవి, అటువంటివి తిన్నప్పుడు మనకి నాలుకకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే చూడండి, ఎప్పుడైనా ఈ రెస్టారెంట్లకి అది వెళ్ళి అనేక రకాలైన స్టార్టర్స్ అని ఇవని అవన్నీ తినేస్తాం. వచ్చిన తర్వాత ఆ ఆపసోపాలు పడుతూ ఉన్నా సరే ఆ తిన్నామన్న నాలుకకి తృప్తిని కలిగించాం, మనం కడుపు నిండా తినగలిగాం, బాగుంది ఈరోజు ఎంజాయ్ చేసాం అనుకుంటూ తినేసిన తర్వాత ఇంటికొచ్చి ఆపసోపాలు పడి దాహం వేసేసి నాలుక అదొక రకంగా అయిపోయి ఉన్నప్పుడు ఆ మాట్లాడిన పద్ధతి మీరే చూడండి. ఒక పుస్తకం తీసుకుని ఒక పేర మీ సెల్లో రికార్డ్ చేసుకోండి. అలా తిన్నప్పుడు ఈ పళ్ళు అవి తిని మామూలుగా ఇంట్లో భోజనం కాస్త పప్పు కూర మసాలాలు లేకుండా కమ్మగా చేసుకుని కాస్త చారు మజ్జిగ వేసుకుని తిన్న తర్వాత ఓ గంట గంటన్నర తర్వాత మీరు ఆ రికార్డ్ చేసుకునేది రెండు విని చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇలాగే పెళ్ళిళ్ళలోకి పెడతాం చూడండి. ఇప్పుడు ఇదివరకు అయితే తామలపాకు వేసుకుంటే చక్కగా బాగుంటుంది. లేత తామలపాకులు వేసుకుని ఆ సున్నం అది రాసుకున్న ఆ ఒక్క అందులోనూ ఎటువంటి కల్తీలు లేకుండా ఉన్న మూలాంచి నాలుకకి ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కిళ్ళీలు ఇస్తున్నారు.
కక్కుర్తిపడి ఇంకొక కిళ్ళి ఎక్కువ తిన్నామా, అది మర్నాడు ఆ నాలుక మాట్లాడడానికి బండబారిపోయి అసలు ఏ మాట స్పష్టంగా వినపడదు. అసలు నిజంగా చెప్పాలంటే ఇలాంటిది నేను చాలాసార్లు ఫేస్ చేశాను. పెళ్ళిళ్ళకి వెళ్ళడం, ఆ కిళ్ళి అంటే ఉన్న పిచ్చి మీద, తమలపాకులంటే ఉన్న పిచ్చి మీద ఒక కిళ్ళి తిన్నా, ఒక కిళ్ళికి ఇంకొక కిళ్ళి అంటే పిల్లలు తీసుకున్నారనుకోండి, వాళ్ళు తినకూడదు కదా అని అది కూడా నేనే ఆతృతతో తిన్నాను అనుకోండి, మర్నాడు నాకు ఈ ప్రవచనం చెప్పడానికి కానీ పారాయణ చేయడానికి కానీ నాలుక అది నన్ను ఇబ్బంది పెట్టేసేది, నాకు అనుకూలించేది కాదు. మళ్ళీ ఆ రోజుకి అది ఆపేసి మామూలుగా నాలుక అయిన తర్వాత నాకు ఒక రోజు 2 రోజులు పట్టేది ఆ నాలుక మళ్ళీ మామూలుగా స్పష్టంగా మాట రావడానికి. కాబట్టి ఇటువంటివన్నీ చేసినప్పుడు నాలుక అదో రకమైన మాట, ఒక మాటని ఇంకొక మాటగా వినిపించేటట్టుగా చేసేస్తూ ఉంటుంది. అందుకనే చూడండి, రాక్షసులకి అస్తమాటు మాంసాహారాలు, ఆ నెత్తుర్లు అవి తాగిన మూలాంచి అనేక మంది ఆ వరాలు అడిగేటప్పుడు ఒక మాట బదులు ఇంకొక మాట అడిగి వాళ్ళ మరణాన్ని వాళ్లే కొని తెచ్చుకున్నారు అనేది మనం చాలాసార్లు తెలుసుకున్నాం. చూడండి, కుంభకర్ణుడు తపస్సు చేసి నిర్దయగా ఉండాలి అనేటటువంటి మాట చెప్పాలనుకున్నాడు. నిర్దయ అంటే దయ లేకుండా, ఎవరి మీద దయ లేకుండా కావాలి, నిర్దయ కావాలి అన్నది ఆలోచించాలి అడగాలి అనుకున్నాడు. అది ఆ నాలుక తడబాడడం మూలాంచి నిద్ర కావాలి అన్నది వచ్చేసింది. నిర్దయ నిద్ర రెండు దగ్గరలో ఉన్నాయి కదండి. నిద్ర అడిగేశాడు. అందుకే 6 నెలలు నిద్రపోవడం. అప్పుడు తల్లి అడిగింది, ఎప్పుడూ నిద్రపోతూ ఉంటే వాడు శుష్కించిపోతాడు కదా అని చెప్తే 6 నెలలకు ఒకసారి మెళుకువ వచ్చి కావాల్సింది తినేసేసి మళ్ళీ పడుకోవడం. అంతేగాని 6 నెలలు మెళుకువగా ఉండడం, 6 నెలలు నిద్రపోవడం కాదు. అటువంటి వరాన్ని అడగడం జరిగింది. కాబట్టి నాలుకకి అటువంటి చెడు లక్షణం కూడా ఉంటుంది. మనం తినే ఆహారాన్ని బట్టి అది నాలుక మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నాలుక ఎప్పుడూ ఆహారానికి సంబంధించిన భోగాన్నే అడుగుతూ ఉంటుంది. నాలుక మీద రసాంకురాలు ఉంటాయి కదండి, దానికి ఏదైనా పదార్థం తగిలితే ఆ రుచిని ఒక భోగంగా అనుభవిస్తుంది. కడుపు అంటుంది, ఇంకా వేయవద్దు, నిండిపోయింది, ఇంకా నువ్వు వేస్తే జీర్ణం చేయడం చాలా కష్టమని ఒక తేనుపు రూపంలో చెబుతుంది. కానీ నాలుక రుచి కొరకు ఇంకా దాని మీద వెయ్యి వెయ్యి, ఇంకా తిను ఇంకా తిను అంటూనే ఉంటుంది. నాలుక మీద ఎంత వేసినా కడుపు నిండిపోయినా నాలుక మాత్రం అడుగుతూనే ఉంటుంది. నాలుకకు లొంగిపోయినట్లయితే ఆవలింత రాకుండా ఏ కార్యక్రమాన్ని చేయలేదు.
కదండి. కడుపు నిండా తినేస్తే ఆవలింతలు వచ్చేస్తాయి, అంటే నిద్ర వచ్చేస్తుంది. అలా ఆవలింతలు వస్తే కన్నుల మట నీరు వచ్చి మగత వస్తుంది. మగత వలన మనస్సు గ్రహించే స్థితిని కోల్పోతుంది. ఏ కార్యక్రమంలో కూర్చున్నాడో దాని మీద ఉత్సాహం ఉండదు. అందుకే ఆహారాన్ని నియంత్రణం చేస్తే శరీరం మనస్సు లొంగి భగవంతుని యందు నిలబడతాయి. ఇవన్నీ చాలా తేలికగా చెప్పేటటువంటి విషయాలే కానీ చెయ్యడం అంత తేలికైన విషయాలు కాదు. నిత్యక్రియలు అని కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి. సంధ్యావందనం చేయడం, అగ్నిహోత్రం చేయడం, పురాణ పారాయణం చేయడం, సింహాసనానికి అర్చన చేయడం, సాయంకాలం భజన చేయడం, పురాణేతి ఇతిహాసాలన్నీ ప్రబోధనం చేయడం, నిత్యతృప్తితో జీవనం చేయడం, పంచయజ్ఞాలు చేయడం, అతిథి మర్యాదలు చేయడం, ఇవన్నీ ఒకరోజు జరగవలసిన కృత్యాలు. నిజానికి బ్రాహ్మణుడికి తిన్నగా అన్నం తినే అధికారం కూడా ఉండదండి. బ్రాహ్మణుడు భుక్తశేషాన్ని తినాలి. అతిథిని పిలిచి అతిథికి అన్నం పెట్టి అతిథి అన్నం తిన్నిన తర్వాత మిగిలిన అన్నాన్ని మాత్రమే అతను తినాలి. అంతే తప్పితే తన కొరకు వండుకున్నానని తాను తినే అధికారం బ్రాహ్మణుడికి ఉండదు. అందుకే బ్రాహ్మణుడిగా తరించడం అనేది చాలా కష్టమైన పని. ఇలా బతకడం ఎంతో కష్టంతో కూడుకున్న వ్యవహారం అసలు. నిజానికి అంతలా బతకవలసిన అవసరం లేకపోయినా తరించడానికి మార్గం ఇచ్చిన ఇతర వ్యవస్థలు అదృష్టంతో కూడుకున్నవి అనే చెప్పచ్చు. కాబట్టి ఒక బ్రాహ్మణుడు ఆహారాన్ని తినడంలో కూడా ఒక నియమం ఉంటుంది. కాబట్టి ఒక అతిథిని పిలిచి అతనికి భోజనం పెట్టిన తర్వాతే మిగిలినదే తినాలి అంటే ఎంత ఉంటే అంతే, అయ్యో మళ్ళీ సరిపోదు ఇంకో కూర చేసుకుందాం అని అనుకోకూడదు. ఆ కాస్త తిని అలా బతకడానికి తినినట్టుగా తినేటటువంటి వాడే బ్రాహ్మణుడు. ఆ రకంగానే నాలుకకి రుచి అనేది మనం నేర్పించకూడదు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనం అన్ని రకరకాలైన భోజనాలు ఒక పెళ్ళికో పేరంటానికో వెళ్ళినప్పుడు తినేస్తాం. తినేసాం కదా అని మన్నాడు కూడా అదే తిని ఆ మన్నాడు కూడా అదే తింటే మనకు పొట్టలో జీర్ణం అవక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేస్తూ ఉంటాయి. నాలుకకి బాగానే ఉంటుంది, ఆఖరికి ఆ నాలుక కూడా రుచి చేదు వచ్చేసి జ్వరం వచ్చేస్తే లోపల నాలుక చేదొచ్చి ఏం తింటున్నామో కూడా రుచి తెలియనటువంటి పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి. అది ఎలాగండి పోగొట్టుకోవడం అంటారేమో. నాలుకని ఉండేటటువంటి నాలుక మీద ఉండేటటువంటి రసాంకురాలు అంటే చిన్న చిన్న మొగ్గల్లాంటివి ఉంటాయి నాలుక మీద, అవే ఆ రుచిని చెప్పడానికి ఉపయోగిస్తూ ఉంటాయి. ఆ నాలుకకి కనుక మనం 4 రోజులు కమ్మటి పళ్ళు, అది తీయటి పళ్ళు, తర్వాత కమ్మటి భోజనం ఇది అలవాటు చేసామనుకోండి, ఒక వారం రోజుల్లో పాత రసాంకురాలు ఊడిపోయి కొత్తవి పుడుతూ ఉంటాయి. ప్రతి వారం రోజులకి అవి నాలుక మించి పోయి కొత్తవి వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనం ఎటువంటి తిండి తింటున్నామో అదే అలవాటు అవుతుంది. చూడండి, పిల్లలకి మనం పెట్టేటప్పుడు కమ్మగా కాస్త నెయ్యి పప్పు వేసి కమ్మటి భోజనం పెడతాం. ఉప్పు కారాలు మసాలాలు వేసేసి చిన్నప్పటి నుంచి పెట్టాం. ఇప్పుడు ఆ బియ్యం వేయించి, ఆ పప్పు వేయించి చక్కగా అన్నం కూడా మిక్సీలో పెట్టేసి మెత్తగా చిదిమేసి వాడికి ఇలా గుటక వేయగానే మింగేటట్టుగా పెడతాం. అలా పెట్టిన తర్వాత కొన్నాళ్ళకి మనం తినేటప్పుడు తినేటటువంటి ఇడ్లీయో దోసో ఆ పల్లీ పచ్చడో ఏదో నంచుకోబెట్టి పెడతాం. అప్పుడు వాడికి ఆ రుచి తెలుస్తుంది. ఇన్నాళ్ళు చప్పగా కమ్మగా తిన్నవాడికి ఇదేదో కొంచెం కొత్త రుచి అని రేపటి నుంచి అది అడగడమే మొదలెడతాడు. మనం టిఫిన్ తింటుంటే పక్కకు వచ్చి ఆ అని అరుస్తూ నోరు తెరిచి పెట్టకపోతే ఏడవడం మొదలెడతాడు. అలా కొన్నాళ్ళు అయ్యాక బయటకు తీసుకెళ్ళినప్పుడు మనతో పాటు మనం తినేటటువంటి ఆహారాలు ఫ్రైడ్ రైస్లో మంచూరియాలో చిన్న చిన్నదే అని ఉప్పు కారం లేకుండా తీసేసి కొంచెం ఆ టిష్యూ పేపర్తో తుడిచేసి పెడుతూ ఉంటాం. అప్పుడు వాడికి అదే అలవాటు అవుతుంది. బయటకు ఎడదాం, బయటకు వెళ్ళగానే హోటల్కి ఎడదాం అనేది వాడికి ఆలోచన. అంటే నాలుకకి రుచి నేర్పించడం అనేది తల్లిదండ్రులే తప్పుగా చేసి ఆ పిల్లవాడిని పాడు చేస్తున్నారు. అదే గనక ఎప్పుడూ మనం సాత్వికమైన ఆహారమే తింటూ ఉంటూ బయటకు వెళ్ళినా సరే కాస్త పెరుగు అన్నం, పప్పు అన్నం, కూర అన్నమే కమ్మగానే తిన్నాం అనుకోండి, వాడికి అదే అలవాటు అవుతుంది. కాబట్టి ఆహారం తినడం, నాలుకకి రుచి నేర్పించడం, మనస్సుని దాని యందు లగ్నం చేయడం అనేది మన మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ బ్రాహ్మణుడు ఏ రకంగా ఉంటాడు, ఏ రకమైనటువంటి ఆహారాన్ని తింటాడు, ఎటువంటి ఆహారం తినాలి అనేది చెబుతూ ఈ రాజకుమారుడు తార్క్షకుడి ఆశ్రమానికి వచ్చాడు కదండి. ఆయన ఇంకా ఈ రకంగా చెబుతున్నారు. ఆయన అన్నారు, మాకు అతిథి వచ్చాడు అంటే నారాయణుడే. మేము అతిథి అర్చనీయందు అంత జాగ్రత్తగా ఉంటాం. మాకు అతిథులు అర్చనీయులు. మేము అలా అతిథులను అర్చిస్తాం. అసలు ఒక ఇంటికి ఒక అతిథి వచ్చాడు అంటే అలాగే అర్చించాలండి. అంటే ఇప్పుడు కాళ్ళు కడిగేసి నెత్తిన వేసేసుకుని తీర్థంగా తీసేసుకోమని కాదు. మన ఇంటికి ఒక చుట్టం వచ్చాడు, ఒక అతిథి వచ్చాడు, ఎవరో పెద్దవాళ్ళు అవనండి, చిన్నవాళ్ళు అవనండి, ఎవరైనా సరే స్నేహితుడు వచ్చాడు, లేదా ఎవరో పిలవడానికి వచ్చారు, వాళ్ళని కూర్చోమని కాస్త మంచినీళ్ళు కావాలా అని అడిగి, వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చినా సరే అది తెలిసినా మనకి, వాళ్ళు కారులో ఏసీ కారులో వచ్చి చక్కగా ఎటువంటి చెమటా పట్టని స్థితిలో వచ్చినా సరే ఫ్యాన్ వేసి కూర్చోమని చెప్పి మంచినీళ్ళు కావాలా అని అడిగి అప్పుడు వాళ్ళు వచ్చిన కార్యక్రమం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు కాలనీలోనే అనుకోండి, లేకపోతే స్నేహితులు అనుకోండి, ఓ దంపతులు ఇద్దరు పెళ్లి శుభలేఖ ఇవ్వడానికని వచ్చారు మన ఇంటికి. వస్తే వాళ్ళని కూర్చోమని కాస్త మంచినీళ్ళు కావాలని అడిగి అప్పుడు ఏంటండి విశేషం అని అడగాలి. అంతేగాని వాళ్ళు రాగానేను అబ్బో ఇలా వచ్చారండి, చాలా రోజుల తర్వాత వచ్చారు, ఏంటి పెళ్ళా, ఎవరిదండి, అబ్బాయిదా, ఆహా ఎక్కడ చేస్తున్నారు, అమ్మాయి ఏం చేస్తుంది ఏమిటి అని వాళ్ళని నుంచోబెట్టి అడిగేశాను అనుకోండి, వాళ్ళు బిత్తరపోతారు. కాబట్టి వచ్చిన వాళ్ళకి కాస్త కూర్చోమని ఫ్యాన్ వేసి మంచినీళ్ళు ఇచ్చి అప్పుడు ఏంటండి హడావిడి అని అడిగామనుకోండి, వాళ్ళే కాస్త స్థిమితపడి చెప్తారు. అంతేగాని మనమే ఎదురు ప్రశ్నలు వేసేసి ఎప్పుడు పిలిచేసి వెళ్ళిపోతారా అన్నట్టుగా మనం చూడకూడదు. కాబట్టి అందుకని అతిథుల్ని ఆ రకంగా వాళ్ళు అర్చిస్తాము అన్నారు. మా నోటి వెంట అబద్ధం రాదు, ఎప్పుడూ సత్యమే మాట్లాడతాం. ప్రయత్నపూర్వకంగా శాంతియుతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ప్రయత్నపూర్వకంగా శాంతియుతంగా ఉండడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఎప్పుడో అప్పుడు చిరాకు వస్తూ ఉంటుంది. కానీ చిరాకు వస్తోంది అని ముందే తెలుసుకుని శాంతిగా ఉండడం అనేది చాలా కష్టమైన పని. కాబట్టి వాళ్ళు ఇలా వచ్చిన ఆగ్రహాన్ని అలా విడిచిపెట్టేసి శాంతియుతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం అన్నారు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటాం. ఈ కారణం చేత మేము బ్రాహ్మణ జీవితం ఎలా ఉండాలో అలాగే త్రికరణ శుద్ధిగా పాటిస్తాం. మాకు ఇంకొకలా ఉండడం ఉండదు. ఈ కారణం చేత మా దగ్గరికి మృత్యువు రాదు, భయం రాదు, శంక అనుమానాలు రావు. బ్రతికి ఉండి కూడా జీవితంలో చాలా భయానికి కారణం ఏది అంటే శంక, అంటే అనుమానం. రెండవది మృత్యువు ఆసన్నమైపోతుందేమో అన్న భయం. శరీరం అనారోగ్యగ్రస్తమైతే ఇక చెయ్యవలసిన పనులు చేయడంలో అలసత్వం వచ్చేస్తుంది. మాకు ఇవేవీ దగ్గరికి రావు. ఎందుచేతనంటే మేము పై నియమాలన్నిటినీ కూడా పాటిస్తున్నాం కనుక అన్నారు. కాబట్టి ఈ పై నియమాలన్నీ పాటించడంలో కనీసంలో కనీసం వీళ్ళు చెప్పిన వాటిల్లో మనం ఉదయాన్నే లేవడం, భగవంతుడికి పూజ చేసుకోవడం, ఆడవాళ్ళైతే ఆ నోటికొచ్చిన లలితా సహస్రమో విష్ణు సహస్రమో ఏది కుదిరితే రామరక్షా స్తోత్రమో ఏది కుదిరితే అది నోటితో చదువుకుంటూ చక్కగా వంట కార్యక్రమం చేయడం, మనస్సుని ఎంత ప్రశాంతంగా ఉంచుకోగలిగితే అంత ప్రశాంతంగా ఉంచుకోవడం, చీటికి మాటికి కోపాలు విసుగులు తెచ్చుకోకుండా ఉండడం, వీలైనంత మట్టికి అబద్ధాలు ఆడకుండా ఉండడం, చక్కటి సాత్వికమైన భోజనాన్ని ఇంట్లో వండుకున్నదే చక్కటి భోజనం, పళ్ళు, ఇటువంటి ఆహారాన్ని తింటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఎవరి మీద ఎటువంటి వెటకారాలు కానీ ఎటువంటి అబద్ధాలు కానీ చాడీలు కానీ చెప్పకుండా ఉండడం, మన ఇంట్లో మనం ఉంటూ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదైనా విషయాలు చెబితే వాటికి కుదిరితే మనం ఒక సలహా ఇవ్వడం, లేదంటే వినేసి ఊరుకోవడం. అంతేగాని ఆ విన్నది మళ్ళీ ఇంకొకరికి చెప్పి చూసారా ఈ రకంగా అయింది ఆ రకంగా అయింది అని చెప్పుకుంటూ ఉండడం. ఇందులో ఆయన చెప్పినట్టుగా శంక లేకుండా, అంటే అనుమాన పడకుండా, ఎవరి మీద అనుమానం పడకుండా, మనం చేసిన పనే మనకు ఒక్కొక్కసారి అనుమానం వస్తుంది, సరిగ్గా చేశానా లేదా అనేటటువంటి అనుమానం లేకుండా, అటువంటి అనుమానం రాకుండా ఉండాలంటే మనం ఆ చేసే పని శ్రద్ధగా చేయగలగాలి. మన మీద మనం విశ్వాసం ఉంచుకుని, నమ్మకం ఉంచుకుని భగవంతుడి మీద భారం వేసి చేస్తే ఆ పని మీద మనకు ఎటువంటి అనుమానం రాదు. ఆ తర్వాత అయ్య బాబోయ్ ఇప్పుడు అనారోగ్యం వచ్చేసింది, ఎప్పట్లో చచ్చిపోతానేమో, రేపే వెళ్ళిపోతుందేమో, ఇంకేమైపోతానో, నాకేమైపోతుందో అనేటటువంటి భయాన్ని పెట్టుకోకుండా, శరీరం భగవంతుడు మనం అడిగితే ఇచ్చాడా? ఇవ్వలేదు. ఆ తల్లిదండ్రులు కడుపున పుట్టినందుకు, పుట్టించినందుకు భగవంతుడు ఎప్పుడో ఒకప్పుడు తీసుకెళ్ళిపోతాడు. అది ఎప్పుడైంది అన్నది మనకి తెలీదు. ఒకవేళ భగవంతుడి దయ వలన ఏదో అనారోగ్యం వచ్చిందో, లేకపోతే అనారోగ్యం రాకపోయినా ఇంకా ఇవాళో రేపో అన్నట్టుగా ఉంది అన్న పరిస్థితి ఏదైనా తెలిస్తే, ఆ ఉన్నంత కాసేపుల్లో నలుగురికి సహాయపడేటట్టుగా ఉంటే అది మనం మానవ జన్మ ఎత్తినందుకు ఒక మంచి కార్యక్రమాన్ని చేసిన వాళ్ళం, ఆ జన్మకి మనం సఫలతను కూర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎటువంటి భయాలు లేకుండా, ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కటి పదార్థాలు తింటూ, మంచి మాటలు మాట్లాడుతూ, భగవంతుడిని స్మరిస్తూ, మంచి విషయాలు వింటూ మనం కనుక జీవితాన్ని కొనసాగించినట్టయితే ఈ బ్రాహ్మణ జన్మ ఎత్తిన వాళ్ళలాగే, ఇటువంటి మహాపురుషుల వాళ్ళలాగే మనం కూడా జన్మని సార్థకతను చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుంచి ఆ రకంగా బతకడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ కూడా అండి అలా జీవితాన్ని గడుపుతున్న మహాపురుషులు తమ అంత్యకాలాన్ని తెలుసుకుని పరమ పవిత్రంగా మౌనంలో ధ్యానం చేస్తూ పరమ త్యాగంతో ఏ ఆపేక్ష లేకుండా శరీరాన్ని విడిచిపెట్టేసిన మహాపురుషులు ఎందరో ఉన్నారు. ఆ స్థితి వాళ్ళకు కలుగుతుంది. ఉన్నన్నాళ్ళు 10 మందికి పనికి వచ్చేటట్టుగానే బతకాలి. అలా కుదరదు, శరీరం పడిపోతుంది అనుకున్నప్పుడు దానిని తృణప్రాయంగా విడిచిపెట్టేయాలి. ఈ విధంగా అక్కడి వాళ్ళు భయపడడానికి అవసరం లేని రీతిలో తమ అనుష్ఠానక్రమం చేత బతికారు. ఏ అనుష్ఠానం లేకుండా అటువంటి రక్షణలు పొందాలి అంటే అది దుస్సాధ్యం. కొన్ని కొన్ని పొందడానికి కొన్ని కొన్ని చేయాల్సి ఉంటుంది. ఆకలి తీరడానికి అన్నం తినవలసి ఉంటుంది, బడలిక తీరడానికి నిద్రపోవాల్సి ఉంటుంది. అలాగే రోగము, మృత్యువు ఇటువంటి వాటికి భయం ఏర్పడకుండా చూసుకోవాలి. అంతే తప్పితే మనం ప్రతి విషయానికి భయపడిపోయి చిన్న విషయానికే తత్తరపడిపోయి అందరినీ అడిగేసి ఏంటో గోలగోల చేసేసామనుకోండి, అటువంటప్పుడు ఈ పరిస్థితులు ఉండవు. అంటే అంత గొప్ప అనుష్ఠానం కూడా చేయగలిగి ఉండాలి. మేము అటువంటివి చేసిన వాళ్ళం అన్నాడు ఆయన. అందుకని మా దగ్గరకు మృత్యువు రాదు. మీరు ఇందాక చూశారు కదా, ఒక పిల్లవాడు పడిపోయినట్టు మీకు కనపడ్డాడు. వాడు కాసేపు అలా పడిపోయినట్టు మీకు కనపడ్డాడు. మీరు ఆశ్రమ ప్రాంగణాలలో ఎంతగా ఒళ్ళు దగ్గర పెట్టుకు తిరగాలో మీకు నేర్పడానికి అలా పడిపోయాడు. అటువంటి అనుష్ఠాన తత్పరులు ఉన్న ప్రదేశంలో ఎంత ఒళ్ళు దగ్గరగా పెట్టుకుని బతకాలో మీరు తెలుసుకోవాలి. అక్కడికి వచ్చి వేటాడడం, అక్కడికి వచ్చి బాణాలు వేయడం ఇలాంటివి లేకుండా ఉండడం నేర్పాలనే ఉద్దేశంతో ఇలా చూపించామే తప్పితే వేరొకటి కాదు అన్నదే దీని తాత్పర్యం. కాబట్టి మీకు అలా కనబడ్డాడు. నిజానికి అతనికి రోగము రాదు, మృత్యువు రాదు. అతను ఎలాగున్నాడో చూడండి అని ఆ పిల్లవాడిని చూపించారు. వాళ్ళని చూసేసరికి, ఆ పిల్లవాడిని చూసేసరికి వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. కాబట్టి ధర్మరాజా వింటున్నావా, ఒక బ్రాహ్మణుడు వేదంలో ఎలా బతకాలి అని చెబుతారో అలా బతికితే ఆయన జీవితంలో అన్నీ సాధించగలడు. అలాగా ఏ బ్రాహ్మణుడు జీవించగలడో ఆ బ్రాహ్మణుని జీవితానికి సమాజం జవాబుదారీగా ఉంటుంది. ఆయన నిరపేక్షగా జీవిస్తాడు కనుక సమాజం ఆయన బతుకును కోరుకుంటుంది. అటువంటి బ్రాహ్మణుడికి ఆర్జించవలసిన అవసరమే ఉండదు. లక్ష్మి ఆయన ఇంట తాండవం ఆడుతుంది. ఆయన సంకల్పం చేత ఇతరులకు ఐశ్వర్యం ఇవ్వగలడు. బ్రాహ్మణుడికి ఆర్జనక్రియ లేదు అని వేదం నిర్ధారించి చెప్పింది. ఆయన ఏమి చేసి సంపాదించుకోవాలి అని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. పరమ త్యాగమూర్తి అయి ఈ పూటకు ఉన్నదా లేదా అని చూడడు. ఆయన అన్నం లేకుండా పడుకుంటే పరమేశ్వరుడు అన్నవాడు ఉండి అవసరం అంతే కదండి. పరమేశ్వరుడు అనేవాడు ఉండి అనవసరం అవుతుంది. ఎందుకంటే ఒక అనుష్ఠాన తత్పరుడు అన్నం లేకుండా ఉంటే దానికి అర్థం లేదు. కాబట్టి ఆయనకు అన్నం పెట్టడం ఎవరు చూసుకోవాలండి? పరమేశ్వరుడు చూసుకోవాలి. అవసరమైతే ఆయనకు అన్నం అమ్మవారు పెడతారండి. వేదంలో చెప్పబడినట్టుగా ఏ బ్రాహ్మణుడు జీవనం చేస్తున్నాడో బ్రాహ్మణుడి జీవితాన్ని పరమేశ్వరుడు చూసుకుంటూ ఉంటాడు. జర అని ఒకటి ఉంటుంది. జర అంటే ఏంటో తెలుసా అండి? వృద్ధాప్యం. వృద్ధాప్యం రావడం అనేది శరీరానికి ధర్మం. వచ్చేసిన తర్వాత ఆయన శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు ఇది నేను కాదు అని తెలుసుకుని విడిచిపెడతాడు. అంతే కదండి. పుట్టిన తర్వాత నుంచి పెరిగి, పెరిగిన తర్వాత నుంచి యవ్వనంలోకి వచ్చి, యవ్వనం నుంచి కొంత కౌమారం, యవ్వనం దాటిన తర్వాత వృద్ధాప్యం అనేది రావడం సహజం. కాబట్టి మృత్యువు శరీరాన్ని అనేది తప్పితే ఆయనది కాదు అనే విషయాన్ని వృద్ధాప్యంలో ఆయన తెలుసుకోవాలి. ఆయన పరమజ్ఞాని అయి శాశ్వతుడైపోతాడు. శరీరం పోతుంది, ఆయన మాత్రం బ్రహ్మంగా నిలబడిపోతాడు. కాబట్టి ఆయన చనిపోవడం అన్నమాట లేదు, ఆయన జ్ఞాని అయిపోయాడు. అయిపోయాడు కాబట్టే ఆయన శరీరం పోతుంది. ఎంతటి మహాజ్ఞాని అయినా శరీరం పడిపోవడం ఖాయం, అది దాని ధర్మం. ధర్మరాజా, బ్రాహ్మణులంటే అటువంటి స్థితిని పొందినవారు. వాళ్ళు సర్వకాలములయందు పూజనీయులు. అందుకే అటువంటి మహానుభావుల చరిత్ర విన్నంత మాత్రం చేత ఈశ్వరుడు ఆనందాన్ని పొందుతాడండి. ఇటువంటి వాడి పేరు చెప్పబడింది అని సంతోషిస్తాడు. తార్క్ష్యుని జీవితం అంత గొప్పది. ఆయన అటువంటి ఆశ్రమాన్ని నిర్వహణ చేశాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత మార్కండేయ మహర్షి ధర్మరాజు వారికి క్షత్రియుని గొప్పతనం ఎలా ఉంటుందో చెబుతాను అని చెప్పి క్షత్రియుడి యొక్క గొప్పతనాన్ని చెప్పడం మొదలెట్టాడు. అది ఏమిటి అన్నది మనం రేపు విందాం. కాబట్టి ఈరోజు పారాయణంలో ఒక బ్రాహ్మణుడు ఏ రకంగా ఉండాలి, బ్రాహ్మణులతోటి మనం ఏ రకంగా ఉండాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా, ఒకవేళ బ్రాహ్మణుడు అదుపు తప్పి వేరేలా ఉన్నా మనం ఒక బ్రాహ్మణుని ఎలా ఏ విధంగా అతనిని మనం సత్కరించాలి, గౌరవించాలి, ఆ మాట మన్నన చెయ్యాలి అనేది తెలుసుకున్నాం. కాబట్టి మన వంతు కార్యక్రమంగా మనం చేయడం చేసేద్దాం. ఆ బ్రాహ్మణుడు ఇలాంటి వాడండి, అలాంటి వాడండి, వాడు బ్రాహ్మణుడే కానీ ఇతర దురలవాట్లు ఉన్నాయండి అన్నా కూడా మనం పట్టించుకోకూడదు. మన సహజమైన స్థితిలో మనం ఒక బ్రాహ్మణుడికి ఏ విధమైన గౌరవం ఇవ్వాలో అది ఇస్తూ మన చెయ్యాల్సిన విషయాన్ని సత్కర్మగా చేసుకుని పోదాం. కాబట్టి రేపటి పారాయణంలో మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి చెప్పినటువంటి క్షత్రియుని గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.